అదే లేదు, అక్కడ చికెన్ కొట్టింది చూడగా.
గుర్తురా. హాయ్ అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఇప్పుడు మీ ముందుకైతే నేను ఏం తీసుకొచ్చానంటే, మా పెద్దన్నయ్య వీడియో చూపించారు కదా, ఓన్గా అవి గాబ్స్ అని ప్రిపేర్ చేస్తారని చెప్పేసి ఇప్పుడు మా అర్జునాన్ని కూడా ప్రిపేర్ చేసిన.
ఏనారే
మా అర్జున తెలుసు కదా, మా కిస్సమ్మ తెలుసు కదా, మా కిస్సమ్మ వాళ్ళ డాడీ అనమాట, మా ఫాదర్, మా డాడీ. ఓకేనా? ఇవైతే ఓన్గా ప్రిపేర్ చేస్తుందో చూడండి ఎట్లా చేస్తారు. ఈ రీల్ అయితే తీసుకొచ్చారు ఫస్ట్. ఈ రీలు షాప్ లో తీసుకొచ్చింది. ఎంత అయిందన్న?
మూడు వేలు.
మూడు వేలు అయిందంట. ఎన్ని గాబులు అయితే?
నా ఐదు గావులు అయితే అన్నారు.
ఐదు గాబులు. మామూలు గాబు కొనాలంటే ఎంత?
గాబు కొనాలంటే పదిహేను వందలు.
పదిహేను వందలు అంట చూడండి. ఐదు గాబులు అయితే అంట, ఐదు గాబులు అయితే అంట మూడు వేలు పెట్టి తీసుకొచ్చిండు.
కొడతవా చూడండి.
ఇప్పుడు హార్డ్ వర్క్ చేసిండు, చూపించదు ఎట్లా చేస్తారు చూడండి. మీకు ఎవరికైనా యూజ్ అనిపిస్తే ప్రిపేర్ చేసుకోండి. మొత్తం ప్రాసెస్ మొత్తం చూపిస్తాం. ఇక నా కొడుకు కూడా హెల్ప్ చేస్తున్నారు అనమాట వాళ్ళ మామయ్య కోసం.
నడిపాం ఫ్రెండ్స్.
మేకను దించాలి అందుకే మేక ఉండాల.
ముందు ఎన్ని ఎన్ని కట్ చేయాలో తర్వాత కట్ చేస్తా. దీన్ని ముందు కట్టినాక దీన్ని కట్ చేయాలి ఫస్ట్.
ఇంకో
దీన్ని మిలకలు పెట్టి దీన్ని కట్టాలి.
ఇట్లా నీ
కట్టిన తర్వాత దాన్ని మళ్ళీ నాలుగు మూలలు కట్ చేసి దీన్ని వంచాలి.
అందులో దిగు.
దీన్ని దీన్ని ఉంచాలా?
వంచాలి మళ్ళీ అట్ట పుట్ట తయారైద్ది. అలా అట్లా తయారైద్ది, ఆ బుట్టలాగా తయారైద్ది.
అట్టా
ఇంకో పువ్వు
ఇప్పుడు ఉంచుతూగా
వంచుతా.
ఉంచు.
పువ్వు కావాలా వద్దా? కావాలా?
హాయ్ చెప్పన్న.
హాయ్.
పువ్వు వస్తా.
హాయ్ ఫ్రెండ్స్. మా అన్నకైతే అంత సిగ్గే అనమాట.
ఏం ఆయిల్ పెడుతున్నావు?
అది వచ్చాడన్నీ జీడిపప్పులు ఉన్నాయా? పువ్వు ఇస్తాను పువ్వు అదిగో ఫోటో.
ఇగో ఎల్లుండి.
మా పువ్వు మా ఫోటో ఇది పట్టుకో పట్టుకో
నైన్ నైన్ ఒక వీడియో తొమ్మిది నైన్ కే వ్యూస్ వచ్చినాయి ఒక వీడియో.
ఇటు పట్టుకో. ఇదిగో పువ్వు అది అదిగో అదిగో తమ్ముడు ఎటు పట్టుకో ఎటు పట్టుకో ఎటు పట్టుకో ఎటు పట్టుకో తమ్ముడు.
ఆల్ ఆఫ్ డిలీట్ చేయడం అప్పుడు డిలీట్ చెప్పినాను.
ఓకే
మూడు తీయాలి.
అమ్మగా గుచ్చుకుంటాయి నాన్న అటెళ్ళి.
ఇగో నీకు పెళ్లి కూతురు చేయడం. అమ్మ నువ్వు వీడియోలు తెప్పించుకోవడం తీసుకో.
అమ్మా నేను నీతో మాట్లాడా?
ఏం ఆయిల్ పెడుతున్నావు?
ఏ నువ్వు అటుకొని నువ్వే నొక్క.
నేనేం చేయట్లే.
ఇంకో నీతో నేను మాట్లాడను. చాక్లెట్ నేను ఇటు పువ్వు నా పువ్వు నాకు
ఓరి జోదం జుట్టు ఎరిగింది. ఉన్నాయా నడిపమ్మ.
చిన్నగా ఉన్నాయిగా, లావా అవ్వని రాజన్న.
ఏంటి?
ఏడు ఉంచుతున్నారు, ఏడు పడితే వాళ్ళు పోతున్నారు దొంగతనంగా.
అసలు కోతులే ఉంచట్లే ముందు, కోతులు పక్షులు.
మా చిన్న మా ఇంటికాడ నుంచి తెచ్చుకున్నారు.
మీ ఇంటి మా చెట్టు ఉంది కదా, మా చిన్నప్పుడు అయ్యే తినాలి.
ఇప్పుడు ముదురు బాగా ముదురు
పెద్ద చెట్టా? పెద్ద అయిందా?
పెద్ద చెట్టు. నువ్వు పెద్ద అన్నావు కదా, తెలుసు చూడుపు అది ఏ కాయలు
అవి చిన్న చిన్న రేగ్గాలు ఉంటాయి అవి కొట్లు కాడ అమ్ముతారు కదా రేగ్గాలు అవి
ఆర్ అంటే రియాన్షిత, డి అంటే దేవాన్, ఎన్ అంటే నా
బాగుంటాయి, తీయగా ఉంటాయి, చక్కగా మంచిగా ఉంటాయి, రుచిగా ఉంటాయి. అది మేక
మరి
చాలా ఉన్నాయా?
పద, చాలా ఉంటాయి, చెట్టు నిండా కాయలే ఉంటాయి.
జి అని పెట్టుకో.
పద.
నా పేరు కూడా నాగరాజు. Jyothi Nagarjuna.
ఓ.
ఇంకో మీకైతే ఇప్పుడు నేను రేగ్గాలు అయితే చూపిస్తా చూడండి. రేగి చెట్టు ఉంది. ఇంకో కోతులు అయితే కోతి అంట ఫ్రెండ్స్, అసలు కోతులు ఉంచట్లేదంట, పండి పండి తింటున్నాయి అంట. నేను కూడా మార్నింగ్ రాగానే కోసుకొని అయితే తిన్నా. ఇంక ఇక్కడ కాయ ఉంది కోస్తా.
మీరు కూడా అలాగే మాట్లాడండి.
త్రీ ఇవి కొంచెం పొద్దున కోసా నేను. ఇంకో తల్లి
మంకీ.
మమ్మీ మమ్మీ ఇటు ఇట్రా ఇటు వచ్చింది తల్లి. నాకెళ్ళమ్మా అమ్మో ఫోన్ కొంచెం కొంచెం అమ్మా కాయా అవును కావాలి నీకు. అంగ హాయ్ చెప్పు ఫోన్లో చూడు. హాయ్ అంటుంది తింతలే. హాయ్ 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 కాచులోళ్ళు, హాయ్ కాచులోళ్ళు, హాయ్ చిన్నోళ్ళు. ఓ కల్లుడు
నుంచి చూస్తే పూలు భలే ఉన్నాయి, ఎవరు పెట్టుకోవాల
కోసుకో, అక్కడ కారబళ్ళు ఉన్నాయి పెట్టుకో.
ఎందుకు?
హాయ్ ఫ్రెండ్స్, మా నడిపమ్మ ఇంటికి అయితే చూసారు కదా. ఎవరికైనా కావాలంటే మా జ్యోతమ్మకి ఫోన్ చేయండి. అంటే సిటీస్లో ఉండేవాళ్ళు పంపించింది ఫ్రెండ్స్.
ఆ కాయ కావాలంట ఆమెకి. వద్దు మింగిద్ది, గొంతులోకి వేసుకునేది, గొంతులో వేసుకుని వద్దు, మొక్క ఇచ్చాను నేను.
నవ్వుతుంది బాగా, తింటావా?
అమ్మా దొంగ.
వీటిని ఎన్ని ఉన్నాయి కట్ చేయాలి, ఎన్ని కట్ చేయాలి?
ఏ తొందరగా అవుతుంది అనుకోండి పని, ఇప్పుడు చేస్తాను.
అందుకే
ఫోన్ చేసి మనం అడగకూడదు అట్లాంటివి. మనం
అక్కడికి వెళ్ళి అమ్మగారిని చూసినావు
నిన్న చూసా.
వెళ్ళి చూసి మరి పట్టాలు బాగు చేశాడో బాగు చేయలేదో
చదువుతున్నారు చదువుతున్నారు
ఎవరు తీసినా వీళ్ళు తీసుకెళ్ళారు. అయ్యగారు అలా గడిచింది, రాజేశ్వరి వెతుకుతున్నాను తీసుకెళ్ళి. అక్కడ పని అయిపోయిందంట. ఎవరన్నారు పని కాలేదని.
కాదు, ఇక్కడ పట్టాలు తెచ్చుకోవాలి
చర్చిలో పట్టాలు ఎక్కడ ఇచ్చింది, రాజేశ్వరి తీసుకెళ్ళింది. అమ్మగారు వాళ్ళకి ఏదో నాయకులు చేస్తున్నారు.
అవునా?
ఇద్దరు
అదే రామాదేవి
ఆ ఇచ్చే మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు
కట్ చేయాలి.
మళ్ళీ అక్కడ కౌంట్ చేయాలిగా, మీటర్ లెక్క చేతి అయిపోయేదేగా.
అట్లా కాదు,
పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై
నాలుగు బిట్లు కట్ చేయాలి, దాన్ని నాలుగు సగాలు చేయాలి.
అయ్యా
మరి నువ్వు అన్నవా?
ఎందుకు
అట్టొస్తే నాలుగు పలకలకు వచ్చింది పైన.
ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఏడు ముప్పై తొమ్మిది నలభై
ఏ నాన్నగా నానిగా ఎవర్రా?
నేను అన్నం తింటుండే.
దీన్ని ఇప్పుడు ఎన్నోనే కట్ చేస్తాను, ఎందుకంటే పైన హోల్ మూత వేస్తారు కదా, ఆ మూత కోసం అనమాట చేస్తున్నారు వీళ్ళు.
అసలు ఏ మనుషులు అయ్యా
ఉంది.
ఆ పిల్ల దారి దారి పిచ్చి.
నువ్వు అట్లా తిప్పుతున్నావుగా.
ఇప్పుడు ఈ మొత్తం ఇవి సువ్వలు పంతొమ్మిది వరుసలు ఉన్నాయిగా, అవి నాలుగు భాగాలు చేయాలి. ఒక్కొక్కటి పంతొమ్మిది పంతొమ్మిది ముక్కలు చేయాలి.
ఎవరు ఎవరు కట్
ఇప్పుడు
నాలుగు భాగాలు చేయాలి, నాలుగు భాగాలు చేయాలి. పంతొమ్మిది తొంభై ఐదుని నాలుగు భాగాలు చేయాలి.
నాలుగు భాగాలు చేయాలి మొక్క. పంతొమ్మిది వస్తున్నాయి ఒక్కొక్కటి.
పంతొమ్మిది వస్తున్నాయా?
లెక్కేస్తున్నా.
భాగాలు చేసి పంతొమ్మిది చెప్పాయి, ఇరవై మూడు వస్తాయి నాలుగు భాగాలు అయితే.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది
నాలుగు భాగాలు చేయాలి,
డబ్బులు తీసినవే.
పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది. ఇది ఒకటే తగ్గిద్ది.
ఒకటి తగ్గిద్ది అంతేలే, ఒకటి తగ్గిద్ది.
ఒకటి తగ్గిద్ది.
ఎక్కడ నుండి ఇది అట్లా లెక్కేసా, దీన్ని ఇట్లా లెక్కేసా, దీన్ని ఇట్లా లెక్కేసా, అందుకే ఇది పెరిగింది.
ఫైవ్ ట్వంటీ త్రీ, నాలుగైతే ట్వంటీ త్రీ, ట్వంటీ త్రీ, నాలుగైతే ఇరవై మూడు,
అక్క ఒకసారి నీ జుట్టు
ఎక్కడికి ఖచ్చితంగా
నాలుగైతే ఇరవై మూడు.
నాలుగు అయితే ఇరవై మూడు కాడికి కట్ చేయాలా? మనం కట్ చేస్తాను, మళ్ళీ తేడా వచ్చింది చెప్పు ఖచ్చితంగా.
తేడా వచ్చింది మరి. ఈ రెండు లెక్కలో పెట్టా, ఈ రెండు లెక్కలో పెట్టినా ఏం కాదులే, కానీ లెక్క కట్టే.
నాలుగైతే ఇరవై మూడు, నాలుగైతే ఇరవై మూడు కాదు, ఈ ఐదు వస్తున్నాయి ఇవి.
ఎన్ని ఈ ఆరు వస్తాయి, యువతలో లెక్కేస్తే ఆరు వస్తాయి. ఇంకా లెక్క వేసుకో, దీన్ని కూడా కలిపి లెక్క వేసి నేను అటు.
దీన్ని అట్లు లెక్కేసిన యువతల నుంచే లెక్కాలి, దీన్ని వదిలేయాలి.
దూగుతాం కదా ఇప్పుడు దే- ఇవి మూతలు ఇవి.
దేని లెక్క
పైకి ఉంచితే మధ్యలో చిన్న దాన్నే కట్ చేసి మళ్ళీ పైన మూత
ఇప్పుడు ఏం కాదులే, ఒక్కొక్క దీన్ని తప్పేమన్నా
మరి ఆ- ఆ ఐదు మూతలు వేయొచ్చా?
దాన్ని అవతలకి ఎత్తలేము.
ఐదు భాగాలు వేయొచ్చా?
నా ఐదు భాగాలు
నాలుగే
మరి నాలుగు భాగాలు నీకు లెక్క తప్పిద్ది ఇప్పుడు.
వద్దు, నాలుగు
తప్పదు.
తప్పదు. నాలుగు భాగాలకి
ఎందుకు తప్ప? ఇప్పుడు నీకు ఐదు వచ్చి నీకు ఇక్కడ
ఇంకా లెక్క వేస్తావు రాలేదు, ఇంకా లెక్కేసుకో. ఒకటి, ఈ రెండు వదిలేయమండగా ఒకటి రెండు మూడు నాలుగు
ఆ.
ఇరవై ఇరవై మూడా
ఐదు ఆరు
ఆ.
ఇరవై మూడు కాడికి లెక్క కట్ చేయాలి.
ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఏడకై.
నాలుగు అయితే పంతొమ్మిది అయితే ఐదు భాగాలే.
ఆగు లెక్క ఆగు, ఎక్కడ లెక్క తెలిసింది ఆగు.
పంతొమ్మిది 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 ఇరవై
పంతొమ్మిది ఆగు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్
మూడు కట్ చేసానా? మూడు కట్ చేస్తే అత్తనం తగ్గిద్ది. ఎత్తు చాలుగా. దీన్ని కూడా తెస్తా.
రెండు సార్లు రెండు సార్లు ఆడ మడుతుగా అబ్బాయి, మళ్ళీ ఇది మడిచేసరికి ఇంకా కిందికి పోయింది భూమిలోకి. ఈడ మడుతుగా వద్దు, అట్టే ఉన్నాయి.
ఇక్కడ మడుతారు, ఎంత హైట్ వస్తుంది. ఉమ్.
ఇక్కడికి మడుతున్నా, ఇక్కడికి మడితే
అక్కడికట్ట మడుతూ, అక్కడ మడితే ఇంకా చిన్నగా పోయింది. ఇప్పుడు నువ్వు లేదు
అక్కడికే ఉంచానా?
ఇక అక్కడికే అక్కడికే.
అక్కడికే.
ఒకసారి.